టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలలో చాలా మంది టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా పోటీ చేయడానికి ధైర్యం చేయక టీఆర్ఎస్కు ప్రజలు బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఇచ్చిందని ఫామ్ హౌస్కి పరిమితమైన వాళ్ళు ఏ లేదా మళ్ళీ మీటింగ్ పెడుతురట మీటింగ్ పెట్టి ఎవరిని ఎమ్మెల్సీ చేయాలని చూస్తారంట వాళ్ళ బిడ్డ మాట్లాడుతుంది బీసీలకు బీజేపీ అన్యాయం చేసిందని తల్లి మేము రెండు ఎమ్మెల్సీలు ఇస్తే రెండు ఎమ్మెల్సీలు గెలిస్తే ఒకటి బీసీ గెలిచినాం ఒకటి ఓసీ గెలిచినాం దాదాపు జనాభాలో సగం ఉన్నటువంటి బీసీలని సముచితంగా గౌరవించేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అమ్మ కవితమ్మ నీకు చిత్తశుద్ధి ఉంటే మీ నాయనతో మాట్లాడి పార్టీ ప్రెసిడెంట్ మీ నాయన అగ్రకులం కాబట్టి వర్కింగ్ ప్రెసిడెంట్ని ఒక బీసీకి శాసనసభలో పార్టీ ప్రతిపక్ష నాయకుడు ఒక బీసీ ఇయన్ శాసన మండలిలో ఒక ప్రతిపక్ష నాయకుడు అవకాశం ఉంది ఇంకొక బీసీకి ఇయన్ చేసేటప్పుడేమో చెయ్యరు ఇచ్చేటప్పుడేమో ఇయ్యరు ఇచ్చినా ఈ నాలుగు ఇయ్యరు బీసీలకు మీరు మంత్రి పదవులు నడిమిట్లనే ఈటల రాజేందర్ అనేటువంటి ఒక బీసీ తెలంగాణలో పెద్ద సామాజిక వర్గం అని చెప్పిన సామాజిక వర్గానికి మంత్రి పదవి వీకేసింది టిఆర్ఎస్ పార్టీ ఇవాళ కవితమ్మ వచ్చి బీసీలకు అన్యాయం చేస్తారని మాట్లాడితే దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టున్నాయి కవిత గారు ఇంకొకటి కాదు నీకు పదవి కావాలి మీ బావకు పదవి కావాలి మీ అన్నకు పదవి కావాలి మీ నాయనకు పదవి కావాలి మరి ఇక బీసీలకు పదవి ఎప్పుడు ఇస్తారు కవితమ్మ అనేది ఒకసారి ఇలా ఫామ్ హౌస్ చర్చలో నువ్వు మాట్లాడు మీ నాయనతోటి చెప్పు అర్జెంటుగా వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిని ఒక బీసీకి ఇవ్వని చెప్పు శాసనసభలో బీసీకి ఇవ్వకపోతే మహిళకి ఇయన్ మేము మొన్న ఢిల్లీ ముఖ్యమంత్రి మాకు అవకాశం వస్తే ఒక మహిళకి ఇచ్చినాం రేపు మహిళా దినోత్సవం వస్తుంది మహిళల్ని గౌరవించమని చెప్పు మీ నాయనని మొదటి ఐదు సంవత్సరాలు ఒక్క మహిళ కూడా మంత్రి పదవి వేయకుండా ఉన్న ఒకే ఒక కేబినెట్ ఈ దేశంలో ఏందంటే అది చంద్రశేఖరరావు గారి కేబినెట్ అందుకని బీజేపీని విమర్శించే కంటే ముందు మీ ఈపు మీ కనబడతలే చల్లేవరైనా వెనకాల ఉండాలని చెప్పమని మీ తప్పులు మీరు సరిదిద్దుకోండి మా వైపు వేలెత్తి చూపే బదులు మిమ్మల్ని మీరు సంస్కరించుకోండి అని చెప్పి ఈ సందర్భంగా సోదరి కవితకి టీఆర్ఎస్ పెద్దలకి తెలియజేస్తారు థ్యాంక్ యూ